హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను వచ్చేసి సెల్ఫీ స్టిక్ కొత్తగా తీసుకున్నానండి మీషో నుండి. బాగానే ఉంది, వాడితే తెలుస్తుంది దీని కెపాసిటీ ఎంత ఉంది, ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా అంటే పైకి అవుతుంది, ఇలా అంటే మళ్ళీ కిందికి అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి రికా బ్లూటూత్ ఇచ్చాడు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇవి ఓపెన్ అవుతాయి. ఇలా పెట్టుకోవడానికి అన్నమాట. ఏమో అండి, వీడియోస్ తీద్దామనే లోపే నేను ఈ మధ్య వీడియోస్ తీయట్లేదు కదండి, మీకు తెలిసిన విషయమే. నా ఫోన్ బ్యాటరీ ఊరికే ప్రాబ్లం అండి, స్విచ్ ఆఫ్ అయిపోతుంది ఫోను. అయితే సెల్ఫీ స్టిక్ ఎలా ఉందో మీరు చూసి బాగుంటే లైక్ చేయండి. అండ్ నా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు కొంత బూస్టింగ్ని, ఎనర్జీని అందిస్తారని ఆశిస్తున్నాను. అండ్ మీకు ఇలాంటి ఇంకా వీడియోస్ చేయాలనే మోటివేషన్ నాలో పెరుగుతుందండి. మంచి మంచి వీడియోస్ ఇస్తాను. ఏదో టైం పాస్ చేయడానికి మాత్రం వీడియోస్ తీయట్లేదండి. ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్ చూడడం వల్ల వేస్ట్ ఎలా ఎంత మాత్రము కాదండి. ఏదో ఒక ఏమంటారు టిప్ మాత్రం మీకు ఉంటుందండి. జెన్యూన్గా ఛానల్ స్టార్ట్ చేశానండి. అయితే వీడియోస్ టూ త్రీ డేస్ నుంచి తీయట్లేదండి. బ్యాటరీ చాలా వీక్ ఉంది, ఊరికే ఫోన్ ట్రబుల్ ఇస్తుంది, ఫోన్ ఉబ్బిపోతుందన్నమాట. ప్రాబ్లమ్స్ వల్ల తీసినా కూడా స్విచ్ ఆఫ్ అయిపోతుంది కదండి, టైం వేస్ట్, అందుకనే చెప్పేసి తీయట్లేదు. అండ్ బ్యాటరీ వచ్చాక ఫోన్ వీడియోస్ తీసి పెడతాను ఫ్రెండ్స్. అంతవరకు నా ఛానల్స్లో ఉన్న వీడియోస్ని మీరు అన్నిటిని ఒకసారి చూడండి. ఒకవేళ మీకు ఎక్కడైనా ఏదైనా నచ్చలేదు, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం వల్ల నా ఛానల్ని మీరు ప్రతిసారి వెతకాల్సిన అవసరం ఉండదండి. అండ్ మీరు బెల్ బెల్ బటన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్ అన్నీ మీకు వస్తాయి. నేను ఏ వీడియో తీసినా మీకు మీకు ఉపయోగపడే వీడియో ఉంటే చూడొచ్చండి, లైక్ చేయొచ్చు, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ కామెంట్స్ కూడా వాల్యుబుల్ అండి. మీరు నేను చేసే తప్పులు ఏదైనా వీడియోలో ఉంటే మీరు అందించాలనుకుంటే అందించవచ్చండి. అండ్ ఇప్పటివరకు అయితే ఎలాంటి ఫెసిలిటీస్ నా నా దగ్గర లేకుండే, ఇప్పుడు మెల్లమెల్లగా నేను అన్నీ తీసుకుంటున్నాను అనమాట. నా వీడియోలో ఎలాంటి లోపాలు ఉండకుండా నేను సరి చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మంది వరకు వెళ్తుందండి నా ఛానల్. అలా మీరు ఒక్క లైక్ చేసి నాను నా నా మోటివేషన్ ఇంకా పెంచుతారని ఆశిస్తున్నాను. వీడియోస్ చూడండి, ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి. నేను ఏదో తీసేసి లైక్ చేయమని మాత్రం చెప్పనండి. అలా టైం వేస్ట్ చేసి చేయడానికి నాకు వేస్ట్ వీడియోస్ పెడితే నా పేరు ఇదవుతుంది కదా. మంచి వీడియోస్ చేసి మంచి పేరు సంపాదించాలనుకుంటున్నానండి. అండ్ వాల్యుబుల్ వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలండి. ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎలా ఉందో సెల్ఫీ స్టిక్ అండి, ఎలా ఉందో చూ చూసి నచ్చితే లైక్ చేయండి. ఓకేనా friends? Thanks for the watching my video.